హాయ్, హలో, నమస్తే. నేను మీ రవీంద్ర. మన దేశంలో ఇప్పుడు క్రికెట్ అంటే దేశం మొత్తాన్ని ఏకం చేసే ఒక మతంలా భావిస్తున్నాం. ఇప్పుడంటే పరిస్థితి ఇలా ఉంది. కానీ క్రికెట్ అంటే తెలియని రోజుల్లో మన దేశంలో ఒక ముఖ్యమైన క్రీడలా క్రికెట్ ప్రపంచానికి ఇండియా అంటే ఒక గుర్తింపు వచ్చిన సంఘటన 1983 ప్రపంచ కప్లో జరిగింది. అది 1983 జూన్ 18. భారత క్రికెట్ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు అది. భారతీయులకు క్రికెట్ ఒక వ్యసనంలా మారడానికి నాంది పలికిన రోజు అది. 1983 వరల్డ్ కప్లో భారత్ తన చివరి లీగ్ మ్యాచ్ జింబాబ్వేతో ఆడుతుంది. భారత్ సెమీఫైనల్ చేరాలంటే తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్. టాస్ గెలిచి భారత్ మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. భారత్ ఇన్నింగ్స్ ఆరంభమైన కొద్ది సమయానికే ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి 5 వికెట్లను కోల్పోయింది. కేవలం 17 పరుగులు మాత్రమే చేసింది. అలాంటి కష్ట సమయంలో బ్యాటింగ్కి వచ్చాడు కపిల్ దేవ్. ఆ క్షణం ఎవరికీ తెలియదు హర్యానా హరికేన్ ఇంగ్లాండ్లోని the Neville cricket స్టేడియాన్ని చుట్టేస్తుందని. 5 వికెట్ల నష్టానికి 17 పరుగులుగా ఉన్న భారత్ స్కోరు ఇన్నింగ్స్ ముగిసే సమయానికి 8 వికెట్ల నష్టానికి 266 పరుగులు చేరింది. భారత్ క్రికెట్ను ఒక్కసారిగా చరిత్ర పుటల్లో నిలిపిన ఘనత కెప్టెన్ కపిల్ దేవ్కు దక్కింది. కేవలం 138 బంతుల్లో 16 ఫోర్లు 6 సిక్సర్లతో 175 పరుగులతో కపిల్ దేవ్ నాటౌట్గా నిలిచాడు. దురదృష్టం ఏంటంటే ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ని ప్రపంచం మొత్తం చూడకుండా పోయింది. అదే రోజు క్రికెట్ లైవ్ టెలికాస్ట్ చేసేవాళ్ళు స్ట్రైక్లో పాల్గొనడం వల్ల మ్యాచ్ను వీడియో తీయకుండానే జరిగిపోయింది. ఒక అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ని ప్రపంచ క్రికెట్ అభిమానులు కనులారా వీక్షించే అవకాశం లేకుండా పోయింది. 1983 వరల్డ్ కప్లో భారత్ సెమీస్లో ఇంగ్లాండ్ను, ఫైనల్లో అజేయ శక్తి అయిన వెస్టిండీస్ను ఓడించి కప్ భారత్ సొంతం చేసుకుంది. 1983 వరల్డ్ కప్కు ముందు జరిగిన రెండు వరల్డ్ కప్లు 1975, 1979 వరల్డ్ కప్ మ్యాచ్లలో భారత్ కేవలం ఒకే ఒక మ్యాచ్లో, అది ఈస్ట్ ఆఫ్రికా లాంటి చిన్న జట్టు మీద మాత్రమే గెలిచింది. అలాంటి భారత్ 1983 వరల్డ్ కప్ గెలుస్తుంది అని ఎవరైనా కనీసం ఊహించగలరా? టీం మొత్తాన్ని ఒక తాటిపై ముందుండి నడిపించిన ఘనత the great Kapil దేవ్కి దక్కుతుంది. Hats off Kapil Dev.